అవ్వ.
హాయ్.
తింటున్నావా?
తింటున్నా.
మొక్కినావా మీ అవ్వకు అయ్యకు?
మొక్కిన.
ఆ?
మొక్కిన.
మొక్కి తింటున్నావా, మొక్కకుండా తింటున్నావు?
మొక్కినే తింటున్నా.
ఇగో ఇక్కడనే ఉన్నారు వాళ్ళ మమ్మీ డాడీ. వాళ్ళిద్దరికైతే మొక్కింది. ఇగో ఇక్కడనే ఇక్కడ మొక్కింది, తింటుంది. ఎట్లుంది కూర? మంచిగా ఉందా? ఉప్పు కలిసిందా? తక్కువ ఉందా?
తక్కువ ఉంది కానీ అద్దయినా.
రొట్టె తిను.
తింటున్నా.
మంచిగా మెత్తగా ఉన్నది.
ఆయన కుప్పేసం ఉండదు.
కొంచెం అన్నం మాడింది, అది అడుక్కు. ఆ స్టవ్ తొందరగా తక్కువ కాలేదు, నాకు పెడితే ఇరిగిపోయింది కదా అది.
అది కానీ ఇరిగిపోయింది.
తొందర తక్కువ కాలే.
అది ఇరిగిపోయింది, ఎవడు అత్తలేడు పెట్టడానికి.
అయ్యా, నువ్వు తినవా? రొట్టె తింటున్నావు?
అవే చాలు ఉప్పు.
ఆ?
తింటా, ఇంకొక రొట్టె తింటా చాలు.
వేసుకురావాలా? తిందామా?
అందరం తిందాం సుధాకర్.
మనం ముగ్గురమే ఇక తిందాము. మరి కూసో, మంచి కూసో, నేను పెడతా అన్నం. ఓకే.